దేవుని ప్రజలందరికీ నా హృదయపూర్వక వందనాలు. రండి, నేటికాల వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. లూకా సువార్త పన్నెండవ అధ్యాయం ఏడవ వచనం. మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి, భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కారా. నిజమే దేవుని ప్రజలారా, మనము మానవుల దృష్టికి, మన బంధువులు అనుకున్నవారు, స్నేహితులు అనుకున్న వారి దృష్టికి మనం శ్రేష్ఠులుగా కనబడకపోవచ్చు. కానీ ఇవాళ ప్రభువైన యేసుక్రీస్తు వారు మనకు సెలవిస్తున్న మాట, మీరు అనేక పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. దేవుని ప్రజలారా, పిచ్చుకలు విత్తవు, కోయవు, అయినా సరే వాటికి ఆహారాన్ని సమకూరుస్తున్నాడు. మనుషుని కొరకు సృజించిన సృష్టినే దేవుడు ఎంతగా ప్రేమించి క్రమంలో నడిపించినప్పుడు నిజంగా ఆ మానవులను ఆయన ఎంతగా ప్రేమిస్తాడో. నిజమే, మనమంటే దేవునికి ఎంతో ప్రేమ, మనమంటే దేవునికి ఎంతో ఇష్టం. ఆయన జాలి కలిగిన దేవుడు. మనము అనేక పిచ్చుకల కంటే శ్రేష్ఠులమని దేవుడు మనకు వాగ్దానం చేస్తున్నాడు. భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. ఈ రోజున ఏ విషయాలను బట్టి మనం భయపడిపోతున్నాం? ఏ పరిస్థితులను బట్టి మనం కలవరపడిపోతున్నాం? దేవుడు సెలవిస్తున్న మాట, మీరు నాకు శ్రేష్ఠులు. నిజమే, మనము దేవునికి శ్రేష్ఠులమైనప్పుడు మన జీవితంలో ఏ అపజయాలు రాకుండా గెలుపు వైపుకి మనల్ని నడిపించగలిగిన సమర్థుడు మనం ఆరాధిస్తున్న యేసు క్రీస్తు వారు. మనము దేవుని యొద్దకు వెళ్ళగలిగినట్లయితే, దేవునిని బ్రతిమాలు కొనగలిగినట్లయితే, మన బాధలన్నీ, మన విజ్ఞాపనలు, మన భయాలు అన్నీ కూడా దేవునికి విన్నవించుకున్నప్పుడు ఖచ్చితంగా దేవుడు మన మనవి ఆలకిస్తాడు. శ్రమలో దుఃఖములో దావీదు ఉండి అరణ్యములో ఉండి ప్రార్థన చేసినప్పుడు దేవుడు దావీదు ప్రార్థన ఆలకించి విశాల స్థలమునకు దావీదును తోడుకుని వచ్చినట్లుగా మన లేఖనాల్లో చూస్తున్నాం. ఇవాళ ఏ విషయాలను బట్టి భయపడిపోయి మీరు అంధకారంలో చిక్కుపోయి భయపడుతూ ప్రార్థన చేయాలని ఆశపడుతున్నారో ఆ విషయాలను బట్టి ప్రార్థన చేయండి. మన దేవుడు ప్రేమించేవాడై ఉన్నాడు, మన దేవుడు కరుణించేవాడై ఉన్నాడు. ఆయన మనలను శ్రేష్ఠులుగా ఎంచుతున్నాడు. మానవుల దృష్టిలో నువ్వు తృణీకరింపబడిన దానవు, తృణీకరింపబడిన వాడవు కావచ్చు, కానీ దేవుని దృష్టిలో నువ్వు శ్రేష్టమైన వాడివి. ఆయన తీసివేసిన వారిని కూడా ఉన్నతమైన స్థితిలోనికి తీసుకుని రాగలిగిన సమర్థుడై ఉన్నాడు. కాబట్టి దేవుని యందు సంపూర్ణమైన విశ్వాసం ఉంచండి. ప్రభునందు నమ్మిక ఉంచిన వారమైతే ఇదిగో మనము అనేక జనముల కంటే కూడాను శ్రేష్ఠులుగా మనలను నిలబెట్టగలిగిన దేవుడు. అన్నలందరి దృష్టిలో కూడా యోసేపు పనికిరాని వాడిగా అమ్మివేయబడ్డాడు. ఐగుప్తు దేశములో యోసేపు ఒక బానిసత్వ బ్రతుకుని ప్రారంభించాడు. కానీ అదే ఐగుప్తు దేశంలో కొన్నాళ్ళకి దేవుడు అతనిని రాజుగా నిలబెట్టినట్లుగా మనం వాక్యంలో చూస్తాం. ఇవాళ మనల్ని బానిసలుగా చూస్తున్నవారు, మనలను తృణీకరించే దృష్టితో చూస్తున్నవారు ఎవరైనా ఉంటే ఉండి ఉండొచ్చేమో, కానీ ఖచ్చితంగా దేవుడు వారి ఎదుట నిన్ను నిలబెడతాడు. ప్రభు దగ్గరకు రండి, ఆయన యొద్ద విజ్ఞాపన చేయండి, ఆయన యందు సంపూర్ణమైన నమ్మిక ఉంచినట్లయితే దేవుడు మిమ్మలను ఉన్నత అభివృద్ధిలోనికి తీసుకుని వస్తాడు. భయపడుకుడి, అనేక పిచ్చుకల కంటే మీరు శ్రేష్ఠులు కారా? నిజమే, పిచ్చుకలే పోషింపబడుతున్నప్పుడు, ఆకాశ పక్షులే పోషింపబడుతున్నప్పుడు, జలచరాలే పోషింపబడుతున్నప్పుడు మనము పోషింపబడలేమా? మన సంరక్షకుడైన క్రీస్తు వారు మనలను పోషించడా? మనలను గెలిపించడా? దేవుని యందు విశ్వాసం ఉంచండి, దేవుని యందు నమ్మిక ఉంచండి. దేవుడు ఖచ్చితంగా మీ జీవితంలో నూతన కార్యాలు జరిగిస్తాడు. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ప్రార్థన. ప్రేమ కలిగిన మా తండ్రి, దయగల ప్రభు, నీ పరిశుద్ధమైన పాదాలకు వందనాలు. ఈ మాటలు వింటున్న నీ బిడ్డల జీవితాల్లో నెమ్మది, సమాధానం కలుగు చేయండి. అయా, భయపడుకుడి, అనేక పిచ్చుకల కంటే మీరు శ్రేష్ఠులు కారా అని లేఖనంలో నుంచి మీరు సెలవిచ్చినట్లుగా మేమందరము మీ దృష్టికి శ్రేష్ఠులమే. మానవుల ఎదుట తృణీకరింపబడిన వారమైనప్పటికీ అయా మమ్మల్ని త్రోసివేయక ఘనపరచు దేవుడవు నీవే. నీ బిడ్డల జీవితాల్లో అట్టి ఘనతను, నెమ్మదిని మీరు అనుగ్రహించి మానవులు ఎవరైతే వారిని తృణీకరిస్తున్నారో వారి ఎదుటి వారిని నిలబెట్టుకొనమని నీ కృపను కనికరమును తోడించమని యేసు క్రీస్తు వారి పేట ప్రార్థిస్తున్నాము మా తండ్రి. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.